Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. The book of Mark chapter 15 and verse 27, 28, 29. ఆయనకు కుడివైపున ఒకనిని, ఆయనకు ఎడమ వైపున ఒకరిని, ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి. కింద పుట్నోట్లో వ్రాయబడి ఉంది, ఆయన అక్రమార్కులలో ఒకనిగా ఎంచబడెను. మనం చేసిన అక్రమాల వల్ల యేసు ప్రభువుని ఇద్దరు దొంగల మధ్య సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందులో ఒక దొంగ అంటున్నాడు, యేసు ప్రభువా, నేను పాపిని, నేనైతే బందిపోటు దొంగతనాలు చేశాను, మీలో ఏ పాపము లేదు, నేను చేస్తున్న పాపానికి శిక్షను అనుభవిస్తున్నాను, మీలో ఏ పాపము లేదు, మీకు అన్యాయంగా సిలువ వేశారు, నన్ను జ్ఞాపకం చేసుకోనండి మీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు అని యేసు ప్రభువుకి ఒక అప్పీల్ చేస్తాడు, ఒక విన్నపం చేస్తాడు. అంటే క్షమాపణ, పాప క్షమాపణ కోరుతాడు. అప్పుడు యేసు ప్రభువు సిలువలో కూడా రక్షణ కార్యాన్ని చేసి రక్షణ ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు, అంటే రక్షణలో ఉందువు అని దేవుడు అతనికి పాపక్షమాపణ ఇచ్చి సిలువలోనే ఒక యేసు ప్రభు రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని సహోదరులారా, ఒక రోజున నేను ఒరిస్సా ప్రాంతానికి సేవకు నన్ను తీసుకెళ్లారు ఒక బ్రదర్. ఆ ప్రాంతంలో చాలా దూరం, రాజమండ్రి నుండి దాదాపు 300 కిలోమీటర్లు ఉంటుందేమో, చాలా దూరం. ఆ రాయగడ అనే ప్రాంతానికి మేము సేవకి వెళ్ళాం. ఆ రాయగడ టౌన్కి ప్రక్కన ఒక పల్లెటూరు, ఆ రాయగడలోనే ఒక outer, Rayagada outer, town outer ఏరియాకి మమ్మల్ని తీసుకెళ్లారు. అక్కడ ఒక దేవుని సేవకుడు ఉన్నాడు. ఆ సేవకుని దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ మేము వాక్యం చెప్పాం, అక్కడ అందరికీ ప్రార్థన చేసాం. చక్కగా ఆ సేవకునితో కలిసి పరిచర్య గూర్చి తెలుసుకున్నాం. దేవుని సేవ బహుబలంగా జరిగింది. అనేకులు వాక్యం ద్వారా బలపరచబడ్డారు. చాలామంది దురాత్మ శక్తులతో పీడింపబడిన వారిని దేవుడు ఆ రోజు విడుదల ఇచ్చాడు. సాతాను శక్తుల నుండి, సాతాను కట్ల నుండి అనేక మంది ప్రజలకు ఆ రోజు దేవుడు విడుదల ఇచ్చాడు. ప్రార్థన చాలా బాగా జరిగింది. ప్రార్థన అది జరిగిన అనంతరం మీరు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉండాలి అప్పుడప్పుడు అని ఆ సేవకుడు మాకు చెప్పి, ఆ చర్చి నుండి మేము బయటకు వచ్చి వారి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నాం.
అయితే నన్ను ఒక ఇంట్లో పెట్టారు. ఆ ఇంట్లో పెట్టి రాత్రి నాకు ఆ సేవకుడు భోజనం వడ్డిస్తున్నాడు. అప్పటికి రాత్రి 10 అయిపోయింది. రాత్రి 10 గంటలకి నేను అడిగాను, బ్రదర్, మీరు సేవకి ఎలా వచ్చారు, మీరు సేవ ఎలా ప్రారంభించారు, మీరు ఎలా రక్షింపబడ్డారు అని నేను ఆ సేవకుడిని అడిగాను. అడిగినప్పుడు ఆ సేవకుడు ఆశ్చర్యపరిచే విషయాలు నాకు చెప్పి ఉన్నాడు. ఇదిగో బ్రదర్, ఒకనాడు నేను గజ దొంగ ఈ ప్రాంతంలో దారి మార్గంలో చెట్టు చాటున మాటు వేసి ఎవరైనా వెళ్ళేటప్పుడు వారి బండిని, వారి వాహనాన్ని, మనుషులను ఆపి మెడ మీద ఉన్నటువంటి బంగారము, చెవులలో ఉన్న బంగారము, వారిలో ఉన్న డబ్బు, హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బు, షర్టు ప్యాంట్లో ఉన్న డబ్బు ఇమ్మని పెద్ద కత్తి పట్టుకొని అట్లా నేను అడిగేవాడిని. కత్తి వాళ్ళ మెడ మీద పెట్టేవాడిని. కత్తి చూపించేసరికి వాళ్ళందరూ డబ్బులు ఇచ్చేవాళ్ళు, కత్తి చూపించేసరికి వాళ్ళందరూ బంగారం ఇచ్చేవారు. అట్లా నా జీవన విధానం కొనసాగేది, నా వృత్తి కొనసాగేది. ఎన్నో ఏండ్లుగా గజ దొంగగా ఒంటరిగా వెళ్ళేటప్పుడు మనుషులను కత్తి చూపించి నేను చాలా బంగారము, చాలా డబ్బులు అట్లా నేను దోచుకున్నాను. నేను ఎవరినంటే ఒక గజ దొంగను. కానీ నాకు ఒక వ్యక్తి సువార్త చేశారు. యేసు ప్రభువును గూర్చి చెప్పారు ఒక సేవకుడు. యేసు ప్రభువును గూర్చి చెప్పినప్పుడు నేను చేసేది తప్పు, నేను చేసేది పాపమని నేను నా పాపాన్ని ఒప్పుకున్నాను. క్షమించుమని అడిగారు. బాప్తిస్మం తీసుకున్నాను. నన్నెవరూ మార్చలేదు, నేనే మారాను. నా మనస్సును దేవుడే మార్చాడు. నేను మారిన తర్వాత, నేను క్రైస్తవ్యమును స్వీకరించిన తర్వాత దేవుడు పరిచర్య చేయమంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి వెళ్ళి ట్రైనింగ్ అయి వచ్చి ఇక్కడ పరిచర్య ప్రారంభించాను. ఈరోజు 3 సంఘాలను కట్టి ఉన్నాను అని ఆయన చెప్పి ఉన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక గజ దొంగ పెద్ద కత్తి పెట్టుకొని రోడ్లో మాటు వేసి, అదే మనం బ్లేడ్ బ్యాచ్ అంటాం కదా, దానికన్నా డేంజర్ వ్యక్తి కత్తి పట్టుకొని ఉండేవాడు. మారి సేవకుడుగా మారానంటే నేను చాలా ఆశ్చర్యపోయాను. ఒకప్పుడు నేను దొంగతనాలు చేసేవాడిని, ఇప్పుడు మారాను, సేవకుడుగా మారాను అని చెప్పినప్పుడు నేను ప్రభువుని ఎంతగానో స్తుతించాను.
అదండి మార్పు అంటే. ఒక గజ దొంగ మారు మనస్సు పొంది రక్షణ పొంది ఉన్నాడు. దేవుడు మాట్లాడినప్పుడు దేవుని సువార్త సేవ చేసి సంఘమును కడుతున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. మీరు మారారా? గజ దొంగ మారి సేవకుడయ్యాడు. కనీసం నువ్వు సినిమాలు మానివేసావా? నీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను దేవుని వాక్యంతో. నీ ఆచారాలు విడిచిపెట్టేవా? నీ అబద్ధాలు విడిచిపెట్టేవా? నీ చేసే మోసాలు విడిచిపెట్టేవా? గర్వమును విడిచిపెట్టేవా? భక్తిహీనతను విడిచిపెట్టేవా? దేవుని నమ్ముకున్నానని చెప్తున్న నువ్వు ఏం విడిచిపెట్టావు? ఆ గజ దొంగ దొంగతనాన్ని విడిచిపెట్టాడు. మరి నువ్వు? ఆయన మారు మనసు పొందాడు. నువ్వు మారు మనసు పొందావా? పొందలేదా? గజ దొంగే మారిపోయాడు. కానీ నువ్వు నీలో మరి నీలాంటి వ్యక్తిలో ఏం మార్పు వచ్చింది? ఏదైనా మార్పు కలిగిందా అనే విషయాన్ని ఆలోచించాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వేం మారావు? నీలో ఏం మార్పు వచ్చింది? క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి నీలో ఏమి మార్పు కలిగింది? ఏ పరివర్తన వచ్చిందని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం మారేమా? మారకుండా అలాగే ఉన్నామా? మారకుండా మారేము, మారు మనసు పొందకుండా క్రైస్తవులని చెప్పుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. గజ దొంగ మారాడు, కానీ నువ్వు నేను మారేమా లేదా, మారు మనసు పొందేమా లేదా అనే విషయాన్ని తీవ్రంగా ఆలోచించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ మారకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఆ విషయంలో దేవుడు నిన్ను మార్చాలని కోరుతూ ఉన్నాడు. ఆ విషయంలో దేవుడు మనల్ని మార్చాలని కోరుతూ ఉన్నాడు. నీకు రక్షించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమేన్. Praise Lord.